ఏం కావాలండి?
మంచి చీరలు చూపించండి.
ఆయ్, సీమంతానికా అండి?
పెళ్లి కాకుండా సీమంతం ఏంటి?
మీకు అనుకున్నానండి, మీ చెల్లెలు గారి పెళ్లికా అండి?
అరే, అంత అవసరమా?
ఆ టైప్ మ్యాచింగ్ కలర్స్ ఇద్దామని.
చెల్లి లేదు గిల్లి లేదు, పెళ్లి నాకే.
ఇది కట్టుకుంటే నిండుగా ఉంటది.
ఇది ప్యాక్ చేయండి. ఆయనకి ప్యాంటు షర్ట్లు ఇవ్వండి.
ఓ, మన అన్నయ్య గారా అండి?
కాదండి, నా మొగుడు గారండి. ప్యాక్ చేసి కింద పంపించండి.
కింద పంపిస్తానండి. 16 రోజుల పెళ్లిళ్ళు పోయి 5 రోజుల పెళ్లిళ్ళు వచ్చాయి. 5 రోజుల పెళ్లిళ్ళు పోయి ఒక్క రోజు పెళ్లి వచ్చింది. ఒక్క రోజు పెళ్లి పోయి స్పాట్ లో రిజిస్టర్ మ్యారేజ్ వచ్చింది. రిజిస్టర్ మ్యారేజ్ పోయి కడుపుల మ్యారేజీలు తగలెత్తాయన్నమాట.
రావు గారు, మా పెళ్లికి తప్పకుండా రావాలి. మీరు కూడా.
అలాగే. ఏంట్రా ఆ కడుపు ఏంటి, ఈ శుభలేఖలేంటి? నేను కూడా ఇట్లాంటి పెళ్లి చేసుకుందాం అనుకుంటాను మావా. ఏడ్చేవులే.
మా పెళ్లికి తప్పకుండా రండి.
తప్పకుండా వస్తామండి.
తప్పకుండా రండి.
భూత ప్రేత పిండ ప్రధానే.
నువ్వు చదువుతున్న తద్దిన మంత్రం ఇది పెళ్లి.
ఈ దిక్కుమాలిన పెళ్లికి రావాల్సింది అసలు మనం కాదయ్యా, మంత్రసాం. ఏ నిమిషంలో పురుటి నొప్పులు వచ్చేస్తాయో ఏమో. ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుని బిడ్డ బారసాల రోజున మ్యారేజ్ ఫిక్స్ చేసుకుని బిడ్డతో సాక్షి సంతకం చేయించుకుంటుందో ఏమో నువ్వు. కానీ
సోఫాలో పెళ్ళేంటి విడ్డూరం కాకపోతేను. ఒకసారి శోభన మంచం ఎక్కాక సోఫాలో కట్టుకుంటేంటి, స్టోర్ రూమ్ లో కట్టుకుంటేంటి? అయినా నా వరకు నాకు ఈ పద్ధతి బాగా నచ్చిందమ్మా. కోరుకున్న కుర్రాళ్ళు విషయం ఉందో వీక్నెస్ ఉందో తెలుసుకుని కట్టుకుంటుంది.
మరే లేకపోతే తీరా చేసుకున్నాక తాళిగట్టినోడు తడిగుడ్డగాడైతే గాడిపోయిలా ఆరిపోవు.
అవునే అమ్మా. ఈ డేటింగ్ పెళ్ళి ఉందని నాకు ముందు తెలీదు. తెలిస్తే నేను కూడా ఇలాగే చేసుకునేదాన్ని. చూడటానికి శోభన్ బాబులా ఉన్నాడని, కరెంట్ ఆఫీసులో పనిచేస్తున్నాడని కట్టుకున్నా. తర్వాత తెలిసింది ఆయన బాడీలోనే కరెంట్ లేదని.
నా కాలం కలిసి వచ్చి హార్స్ పవర్ ఉండే మగాన్ని కట్టుకున్నాను గాని లేకపోతే గోడలు దూకాల్సి వచ్చిండేది.
చదివిన తూతూలు చాలు కానీ వాళ్ళ చేత పీపీ ఎనిమిచి పుష్టి కట్టించే పప్పును తినేయొచ్చు.
మ్యూజిక్. దుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాల జ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తమస్తు.
Hi, bye.
Excuse me, have you seen Sirisha?
No.
ఇంత లేటా?
10 మినిట్సేగా.
నీకు 10 మినిట్సే కానీ నాకు 10 ఇయర్స్లా ఉంది. నిన్ను ఒక్క క్షణం చూడకపోయినా ఆ క్షణం నాకు గుడ్డితనం వస్తే బాగుండు అనిపిస్తుంది.
ఒక నెలకే అంత డీప్ అయిపోయావా?
ఎంత డీప్ అంటే నిన్న ఎగ్జామ్ పేపర్ నుండే శిరీష శిరీష అని రాసేశాను.
రామకోట అంటారు, అది రాసిన పుణ్యం వచ్చేదేమో.
నీ ప్రేమకోటి రాయడం కన్నా మోక్షం ఉందా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అయ్యా.
అంటే ఇదంతా అమ్మగారిని మార్చడానికి అయ్యగారాడి నాటకం అన్నమాట. ఇంకేముంది, అమ్మగారు అయ్యగారికి ఇంగ్లీష్ పెళ్ళమైపోతారు, అయ్యగారేమో అమ్మగారికి ఈస్ట్ గోదావరి మొగుడైపోతారు. పెళ్లి ట్రిప్పుగా ఫారిన్.